హాయ్, హలో, నమస్తే. Welcome to D S P news. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం డిఎస్పి న్యూస్. దివ్యాంగుల సంఘం అధ్యక్షులు పరశురాముడు పెళ్లి రోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం వెడ్డిగూడెం వాస్తవులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు నాగవరపు పరశురాముడు కొండాలమ్మ పెళ్లి రోజు సందర్భంగా పురం నారాయణపేట హరి మనోవికాస కేంద్రంలో దివ్యాంగులకు, అనాథ విద్యార్థులకు, వృద్ధులకు దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు కుమారుడు నాగవరపు సూర్యకిరణ్ కుమార్ తన తల్లిదండ్రుల పెళ్లి రోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. హరి మనోవికాస కేంద్రం స్వచ్ఛంద సేవ కమిటీ సభ్యులు సూర్యకిరణ్ కుమార్ను అభినందించారు. అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న నాగవరపు పరశురాముడు దంపతులకు సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తూ ఆనందంగా గడపాలని డిఎస్పి న్యూస్ తరపున పెళ్లి రోజు శుభాకాంక్షలు.
చిన్నికి ఆటోకి.